Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, యథార్థవంతునికి నీతియే రక్షకము, భక్తిహీనత పాపులను చెరిపివేయును. యథార్థవంతునికి యథార్థత అనేది దేవునికి చాలా ఇష్టమైన లక్షణం. అలా ఎవరైతే యథార్థంగా ఉంటారో వారికి నీతియే రక్షకము, నీతియే వారిని రక్షించును. యథార్థత అనేది మనం దేవునిలో చూస్తూ ఉన్నాం. ఆ దేవుని యొక్క గుణలక్షణాన్ని మనము కలిగి ఉండాలి. మనల్ని ఎవరో చూస్తూ ఉంటే మన మంచితనాన్ని చూపించడం కాదు. ఎవరైనా అంటే ఎవరున్నా లేకపోయినా ప్రభు నన్ను చూస్తూ ఉన్నాడు అనే మనస్తత్వం ఎవరికైతే ఉంటుందో వారు మనుషుల ఎదుటే కానివ్వండి, మనుషులు ఎవ్వరూ లేనప్పుడే కానివ్వండి, వారి యొక్క ప్రవర్తన దేవునికి మహిమకరంగా ఉంటుంది. యోసేపు జీవితంలో యోసేపు దగ్గర ఎవ్వరూ లేరు, పోతిఫర్ భార్య తప్ప ఎవ్వరూ లేరు. తను తప్పు చెయ్యాలి అంటే చేయొచ్చు, కానీ తను దేవునికి భయపడే వ్యక్తి కాబట్టి నా దేవునికి నేను విరుద్ధంగా ఏ పాపం కూడా చెయ్యను అంటాడు. సో మనకి ఎన్నో అవకాశాలు ఉంటూ ఉంటాయి, చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశాలు మనకు ఉంటాయి. అయితే మనం గ్రహించవలసిన విషయం, ప్రభు నన్ను గమనిస్తూ ఉన్నాడు, ప్రభు నన్ను చూస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని ఎప్పుడైతే మన మనసులో, మన హృదయంలో, మన రక్తంలో అనుక్షణము నా ప్రతి కదలికను, మాటను, నా ప్రతి క్రియను కూడా ప్రభు నన్ను చూస్తున్నారు అని ఎవరిమైతే ఆ భయం కలిగి ఉంటామో వాళ్ళు ఎల్లప్పుడూ కూడా యథార్థంగానే ఉంటూ ఉంటారు. అటువంటి యథార్థవంతునికి నీతియే రక్షకం, వారి నీతియే వారిని రక్షిస్తూ ఉంటుంది.
ఎవరు అట్లాంటి పరిస్థితిలో ఒకవేళ వాళ్ళు ఎటు ఎవ్వరు లేని పరిస్థితిలో ఏదైనా వారికి ఆపదొచ్చితే ఎవరున్నారు వాళ్ళని రక్షించడానికి అనుకుంటాం. కానీ వారి నీతియే వారిని రక్షిస్తూ ఉంటుంది. అదే సమయంలో భక్తిహీనత పాపులను చెరిపివేయును. భక్తిహీనత, మనలో ఉన్న భక్తిహీనత ఇతరులు మనల్ని గమనిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు అలా ఉండట్లేదా, నేనెందుకు ఇలా ఉండాలి అనుకుని వాళ్ళు కూడా జారిపోతూ ఉంటారు. భక్తి కలిగిన వాడు ఇతరులను ప్రోత్సహిస్తూ ఉంటారు ఆ భక్తిలోకి. యథార్థవంతుడు ఇతరులను ఇంకా ప్రోత్సహిస్తూ ఉంటాడు. అయితే భక్తిహీనుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే పాపులను చెరుపుతూ ఉంటాడు. వాళ్ళను మార్చడం కాదు కానీ వాళ్ళని ఇంకా చెడగొడుతూ ఉంటాడు. తన యొక్క భక్తిహీనత వలన ఇతరులు కూడా చెడిపోతూ ఉంటారు. సో దేవుని యొక్క ఉద్దేశం యథార్థత కలిగి నీతి కలిగి మనం జీవించాలనేది ప్రభు యొక్క ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి మన జీవితాలలో మన యథార్థత, మన యొక్క భక్తి, మన యొక్క నీతి మనలను రక్షించినట్లుగా మన మాటలలో, చేతలలో, క్రియలలో, ప్రతి విషయంలో కూడా యథార్థత కనబడాలి. మన యథార్థత ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించినట్లుగా దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ సమయమందును గొప్ప దేవుడుగా, కృప కనికరాలు కలిగిన తండ్రిగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, ఎవరైతే తండ్రి భక్తిహీనులుగా ఉండి ఇతరులను చెడుపుతూ ఉన్నారో అటువంటి బిడ్డలను మీరు రక్షించమని కోరుతూ ఉన్నాను. రక్షించండి అయ్యా. వారి భక్తిహీనత నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం నాయన. కుటుంబంలో కొంతమంది దేవుని యందు భయము భక్తి కలిగిన వారుగా ఉంటున్నారు. కొంతమంది ప్రభువా నీకు విరోధంగా ఉంటూ ఉన్నారు నాయన. కుటుంబాలన్నీ రక్షించబడినట్లుగా నీ కృపను అనుగ్రహించండి. నీ యొక్క రక్తము ఒక్కొక్కరి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. యథార్థత దయచేయండి, యథార్థంగా జీవించడం నేర్పించండి. నీ కరుణ హస్తము మాకు తోడుగా ఉంచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే తండ్రి నీ యథార్థత కలిగి నాయన జీవిస్తూ ఉన్నారో వారిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయన. యథార్థవంతుల్ని మీరు రక్షించండి, నీతిమంతుల్ని మీరు రక్షించండి. నీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించి మహిమ తెచ్చుకోనండి నాయన. ఎవరైతే దుఃఖములో, కష్టములు, వేదనలు ఉండి ఉన్నారో, అప్పులు సమస్యలలో కూరుకుపోయి ప్రభువా అప్పుల నుండి విడుదల కాకుండా ఉన్నారు, ఇక మా జీవితంలో దీని నుండి మేము బయటకు రాలేమని అనుకుంటూ ఉన్నారు, వారి పక్షంగా మీరుండి తండ్రి నాయనా నీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించండి, మీ అద్భుతాలు జరిగించండి ప్రభు. నాయనా పేతురికి ప్రభు పన్ను కట్టవలసి వచ్చినప్పుడు చేపలు మీరు ప్రభు నాయన డబ్బు పెట్టి తన పనిని ప్రభు నాయన మీరు చూపించి ఉన్నారు, నీ కార్యాలు చూపించి ఉన్నారు తండ్రి. అదేవిధంగా ఏ విధంగా మీరు ఆర్థికంగా సహాయపడతారో మాకు తెలియదు, కానీ వారి ఆర్థిక సమ నాయన ఇబ్బందులన్నిటి నుండి విడుదలిచ్చి నీ కృపతో నింపుమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. అమెన్.